సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక ఊహించని షాక్ అనమాట. ఏదైతే ఇప్పుడిప్పుడే వర్షాలు కొంతవరకు తగ్గుతున్నాయనుకుంటే మళ్ళీ వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. ఈ వర్షాల ప్రభావంతో మళ్ళీ ఊహించని షాక్ అయితే తగలబోతూ ఉంది. మనం చూసుకున్నట్లయితే ఈ నెల ఐదవ తారీఖున అంటే సెప్టెంబర్ ఐదవ తేదీ నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడబోతూ ఉందన్నమాట. సో దీని ప్రభావంతో మళ్ళీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇది మనకి రాజస్థాన్లోని జైసల్మీర్ నుంచి విదర్భ, ఆ విధంగా విదర్భ నుంచి telangana అయితే రాబోతుంది. telangana నుంచి ఏపీ వచ్చి అలా బంగాళాఖాతంలో కలుస్తుందన్నమాట ఈ వర్షాలు. అయితే ఈ telangana లో భారీగా వర్షాలు అయితే పడతాయి మళ్ళీ దీని ప్రభావంతో. ఇది మనకి సెప్టెంబర్ ఐదో తారీఖున అయితే ఉంటుందంటున్నారు. ఈ ఋతుపవన ద్రోణి ఆవరించి ఉండటంతో ఇప్పటికే పలు చోట్ల వర్షాలు కురిసి అనేక ప్రాంతాల్లో నీట మునిగి ప్రజలైతే అవస్థలు పడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ సెప్టెంబర్ ఐదో తారీఖున వర్షాలు అయితే రాబోతున్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో మళ్ళీ విద్యా సంస్థలకు ఏపీలో సెలవులు అయితే రాబోతున్నట్టు, క్షమించాలి, telangana లో సెలవులు సెలవులు అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుందన్నమాట మనకి. సో ఇది తొందరలోనే మళ్ళీ సెలవులు అయితే రాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.